హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి నల్గొండ జాతర వెళ్ళిన నెక్స్ట్ డే నేను మార్నింగ్ నుంచి ఒక త్రీ డేస్ మా విలేజ్కి అయితే వెళ్దామని చెప్పేసి అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. మనము ఒక్కరోజున్నా రెండు రోజులున్నా కూడా ప్రతి ఒక్కటి అవసరమే ఉంటుంది కదండి, వంటకైనా దేనికైనా కూడా. అలా అన్నీ సర్దేసుకున్నాను. ఒక గ్యాస్ మాత్రం ఇక్కడే ఉంటుంది, కొన్ని గిన్నెలు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా కొన్ని అవసరం ఉంటాయని చెప్పేసి అవి సర్దుకోవడం, ఇంకా సరుకులు సర్దుకోవడం, ఇంకా పూజకు కావాల్సినవన్నీ సర్దుకోవడం, అదంతా నాకు డే మొత్తం పట్టింది. ఇక ఇవన్నీ సర్దేసుకొని పిల్లల్ని తీసుకొని నేను వచ్చేసరికి సెవెన్ ఎయిట్ అయిందన్నమాట నైటు. ఇక కర్రీ కూడా అక్కడ జమ్మికుంటలోనే చేసుకొని వచ్చిన, పెరుగు అవన్నీ తీసుకొని వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత రైస్ పెట్టుకొని తిందాము అని చెప్పేసి తీరా ఇక్కడికి వచ్చి చూసేసరికి ఆ గ్యాస్ అనేది పైపు లూజ్ ఉంటుంది, గ్యాస్ మొత్తం స్మెల్ వస్తుందన్నమాట. మా వారికి చూపిస్తే అది కట్ చేసి మళ్ళీ తొడగాలి బిడ్డ అని చెప్పి వెళ్ళిపోయిండు, తను బిజీగా ఉంటే వెళ్ళిపోయిండు అనమాట.
ఇక మా బాబు తిప్పలు చూడాలండి, ఒక వన్ అవర్ అయితే పట్టిందండి. ఆ పైప్ అనేది అస్సలు కట్ కావట్లేదు. లోపల ఇనుముతో కూడుకున్న వైర్స్ ఉన్నాయన్నమాట ఆ పైపుకి. పైన ప్లాస్టిక్ లాగానే ఉంది కానీ లోపల వైర్లు ఉండడం వల్ల అస్సలు కట్ కాలేదు. ఫుల్ టైం పట్టింది, చేతులు మండినాయి అన్నమాట బాబుకైతే. ఎట్టకేలకైతే దానిని మంచిగా చేసి ఇక స్టవ్ అయితే ఆన్ చేయడం జరిగింది. ఇక టైట్గా ఫిట్ చేసిండు ఆ వైర్ను కట్ చేసి ఆ పైపుని. ఇక అలా టైట్ పెట్టేసిన తర్వాత ఇక స్మెల్ రాలేదు. స్టవ్ ఆన్ చేసి అయితే మేము రైస్ అయితే పెట్టుకున్నాము. ఇక అట్లా చేసుకున్న తర్వాత ఇక నైట్ కదా, పిల్లలు కాసేపు బయట కూర్చున్నారు, మంచి చల్లని గాలి వస్తుంది. మాకు ఇక్కడ అన్ని ఫ్రూట్స్ చెట్లు ఉంటాయి అన్నమాట, మ్యాంగో చెట్లు అవన్నీ ఉంటాయి. బాబు చూసిండు కదా, కామెడీ చేస్తాడన్నమాట ఎక్కువ. కష్టమైందంట, చేతులు అయితే ఎర్రగా అయిపోయినాయండి బాబు అయితే, నాకే బాధ అనిపించింది. కాకపోతే తప్పదు కదా, ఇక రైస్ అయితే పెట్టేసుకున్నాము, కర్రీస్ అయితే ఉన్నాయని చెప్పినా కదా. ఇక రైస్ ఉడికేలోపు బయట కూర్చున్నాం కాసేపు. మాకైతే ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ జమ్మికుంటకు వెళ్ళాలని అనిపించదు అదన్నమాట.
Hi friends.
పెడతా. పాప చూసిరు కదా ఎంత హ్యాపీగా ఉందో. బాబు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తున్నాడు వీడియో కాల్ చేసి, ఇక్కడికి వచ్చినాం రా అని చెప్పి కాసేపు మాట్లాడిండు అనమాట. ఇక ఆ చల్లని గాలికి బయట కూర్చోవాలనిపించింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఇక్కడికి వస్తే, ప్రశాంతంగా ఉంటుంది. చూసిరు కదా, ఒక్కటే రూమ్ అన్నమాట మాదైతే. అటు సైడ్ ఏమో అంతా బిజినెస్కు సంబంధించినవి అవన్నీ ఉంటాయి అన్నమాట.
ఒక్క రూమ్నే వాడుకోవాలి, అదే కిచెన్గా, అదే దేవుని రూమ్గా, అదే బెడ్రూమ్స్గా అన్నింటికి అదే సర్దుకోవాలన్నమాట. కొంచెం మెస్సీగానే ఉంటుంది. ఇంకా పిల్లలు బెడ్ పైన కూర్చొని తింటున్నారని బ్యాడ్ కామెంట్స్ ఏమీ పెట్టకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏదో అలా సర్దుకుపోవాలి కదా, కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంటుంది. సెల్ఫ్స్ ఏం లేవు. అప్పుడు మేము కట్టుకున్నప్పుడు కొంచెం పరిస్థితి బాగాలేనప్పుడు మేము ఈ రూమ్ అనేది వేసుకున్నాం అన్నమాట. అప్పుడు ప్లానింగ్స్ అనేవి ఏమీ లేవు, కూడా ఏమీ లేదన్నమాట.
బడ్జెట్.
కొంచెం మేము పరిస్థితి బాగాలేనప్పుడు కట్టుకున్నామంటే మీరే అర్థం చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇక ఇక్కడికి వస్తే రేకుల షెడ్ కదా, పిల్లలు తట్టుకోవట్లేదు అని చెప్పేసి మా వారైతే ఏసీ కూడా పెట్టించిండు ఈసారి. ఇంకా అటు కట్టెనైతే కట్టినాం, దేవుడు అటు సైడ్ పెట్టుకున్నాను అన్నమాట ఫొటోస్ ఇక్కడికి వచ్చినప్పుడు పూజ చేసుకోవడానికి. కిచెను అండ్ దేవుని రూమ్ లాగా అటు సైడ్ నేను కట్టెనైతే కట్టేసుకున్నాను అనమాట. ఏదో అట్లా మేము వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండానైతే దీనిని తయారు చేసుకున్నాము. ఇక సెల్ఫ్స్ ఏం లేవు కాబట్టి ఆ టేబుల్ పైన పెట్టుకోవాల్సి వస్తుంది. ఏమైనా మనం బ్యాగ్స్ కానీ బట్టలు తెచ్చుకుంటాం కదా అవన్నీ కూడా. ఇక వచ్చిన త్రీ ఫోర్ డేస్ అయితే అట్లా మేము వెళ్ళ తీసుకొని వెళ్తామండి. ఇక్కడ వచ్చేసి మా వారు కూడా వచ్చిండు. ఫైనల్గా డిన్నర్ అయితే చేసి పడుకున్నాము. ఇక మార్నింగ్ టైంలో మాకు పూజ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈరోజు అయితే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మేము హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంతకీ దేనికి వచ్చినాం, ఏం పండుగ కోసం వచ్చినాం అన్న విషయం అయితే మీకు చెప్పలేదు. షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఈ పాటికే అర్థమైపోతుంది. ఇంకా నేను ఇలా లాంగ్ వీడియోస్లో మీతో ఏమీ చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడ మేము పోయిన సంవత్సరం హనుమాన్ని ప్రాణప్రతిష్ఠ చేసినామండి. అప్పుడు చేసిన తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది చేసి. వన్ ఇయర్కి బర్త్డే లాగా అన్నమాట, దేవునికి బర్త్డే చేసినట్టు మహోత్సవం జరుపుతున్నారు. ఇంకా హోమం కాల్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో శ్రీరామునికి, సీతమ్మ తల్లికి, ఇంకా లక్ష్మణునికి వాళ్ళందరికీ అభిషేకం చేయాలి. ఇంకా నెక్స్ట్ డే నేమో శ్రీరాముని కళ్యాణం కూడా ఉంటుంది. అందుకోసం వచ్చినామన్నమాట మేము విలేజ్కి అయితే. మాకైతే విలేజ్లో పండుగలు జరుపుకోవడం అంటే చాలా ఇష్టం అండి, మా పిల్లలకైనా నాకైనా కూడా. ఇక టూ త్రీ డేస్ అయితే ఉండడానికైతే వచ్చేసినాం కదా. మార్నింగ్ అయిపోయింది, నేను ఫోర్ ఓ క్లాక్కే లేచిన. మాకు టెంపుల్ దగ్గరనే ఉంటుంది కాబట్టి ఆ సాంగ్స్ వస్తున్నాయి, హనుమాన్ సాంగ్స్ మైక్లో వేసిర్రు. అందుకోసం ఏమీ మాట్లాడడానికి వీలు కాలేదు. అవి ఎట్లాగో ఛానల్లో వినబడితే మళ్ళీ కాపీరైట్ వస్తుంది కదా అని చెప్పేసి నేను మొత్తం వివరంగా మీకు వాయిస్ ఓవర్లోనే చెప్తున్నాను అన్నమాట. డైరెక్ట్గా ఏమీ మాట్లాడలేదు, ఫుల్ సౌండ్స్తో దేవుని పాటలు అయితే వినబడుతున్నాయి. ఊర్లో అట్లనే ఉంటుంది కదా. ఇక six o'clock six thirty వరకు నాకు క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. కొంచెం ప్లేస్ పెద్దగా ఉంటుంది కాబట్టి నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి పనులన్నీ చేసుకున్నా. అదంతా ఊడవడం, కడగడం, ముగ్గులు వేసుకోవడం, ఇంట్లో ఇల్లు కడుక్కోవడం, గడపల పైన ముగ్గులు వేసుకోవడం, అదంతా క్లీనింగ్ వర్క్స్ అయిపోయినాయి. ఇక ఫ్రెష్ అప్ కావడమే ఉందన్నమాట. ఇక ఫాస్టింగ్ ఉండాలి కదా, టీ అయితే పెట్టుకొని తాగినాం. టీ తాగిన తర్వాత ఇక ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళినాం. హోమం స్టార్ట్ అయిపోయింది. నైన్ వరకే టెంపుల్కి అయితే వెళ్ళినాం. మా ఫ్యామిలీ మొత్తం హోమంకి అయితే కూర్చున్నాం అనమాట. మూడు జంటలు, మా అత్తమ్మ వాళ్ళు, మా బావ వాళ్ళు, మేము. ఇంకా ఊర్లో ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు హోమం దగ్గర కూర్చోవచ్చు అని చెప్పారు. అందుకోసం అయితే ఇంకా వేరే మా ఊర్లో వాళ్ళు మిగతా జంటలు కూడా చాలామందే కూర్చున్నారనమాట. మొత్తం ట్వంటీ ఫైవ్ జంటలు అయితే కూర్చున్నారు ఈసారి.
భూమ్నా సుధామ్నా దుఃఖత్వం త్రిభువనో గంధవై కల్య కల్య జ్వాలాజాజ్వల్యమాన విదరత భవతాం వీక్షయా వీక్షితాని.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ స్వాహా.
అలా హోమం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇక ప్రసాదం తీసుకొని మా వారు వస్తుండు చూసిరు కదా, ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళడమే. హోమం తర్వాత హోమంలోని బొట్టు అయితే పెట్టిండు అయ్యగారు. ఆ తర్వాత ఇక వచ్చిన భక్తులందరూ ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళడమే అన్నమాట. ఇక మేమైతే ఇంటికి వెళ్ళినాము. మళ్ళీ ఈవినింగ్ ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు మళ్ళీ టెంపుల్కి రావాలని అన్నారు. మేమైతే ఇంటికి వెళ్ళినాం. ఇక పిల్లలకి మళ్ళీ వంట చేయాలి కదా, వంట చేసేసిన.
ఉమ్.
ఈరోజైతే కందిపప్పు చేసి వైట్ రైస్ వండిన అన్నమాట.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఇంటికి వచ్చిన తర్వాత అప్పటికే వన్ వన్ థర్టీ అవుతుంది. ఇక వంట చేసి అందరం తిన్న తర్వాత బాబు అయితే జమ్మికుంటకు వచ్చి సరుకులు అయితే తీసుకొచ్చిండు. ఇవి ఎందుకంటే మేము నెక్స్ట్ డే అన్నదానం పెడుతున్నాము.
లాస్ట్ ఇయర్ కూడా
హనుమాన్ విగ్రహాన్ని మేమే ఇచ్చినామన్నమాట టెంపుల్కి సొంతంగా. ఇంకా అన్నదానం కూడా పెట్టినాం అప్పుడు. అయితే అప్పుడు నేను వీడియోస్ ఏమీ తీసుకోలేదండి, మెమోరీస్ లాగా ఉండడానికి. ఇప్పుడన్నా తీసుకుందామని చెప్పేసి ఇప్పుడు వీడియోనైతే తీసుకుంటున్నా. నెక్స్ట్ డే ఒక వన్ థౌజండ్ మెంబర్స్కి అయితే అన్నదానం పెడుతున్నాము. ఇలా సరుకులన్నీ సరిపోయాన్ని తీసుకొచ్చిండు బాబు అయితే వెళ్ళి కార్లో అవన్నీ తీసుకొని వచ్చిండు అన్నమాట. ఇక ఈవినింగ్ మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. ఈవినింగ్ మంగళహారతులు అండ్ రాగి చెంబులో నీళ్లు తీసుకురమ్మని చెప్పిండు పూజారి. చూసిరు కదండి, ఇవే వాళ్ళ ఆభరణాలు అన్నమాట. సీతమ్మ తల్లి, రాముల వారు, ఇంకా లక్ష్మణుడు, వాళ్ళందరి ఆభరణాలు ప్లస్ సీతమ్మ తల్లి పుస్తెలు అండ్ మెట్టెలు అవన్నీ అందరం మంగళహారతి తీసుకెళ్ళి ఊర్లో వాళ్ళందరం వాటినైతే తీసుకొచ్చినాం అన్నమాట. తీసుకొచ్చి ఇక్కడ పూజారులకు అప్పగించినాం. ఇప్పుడు ఏంటి అంటే అభిషేకం అన్నమాట. ఈ పూజలన్నీ ఏంటో మనకు క్లియర్గానైతే చెప్పడానికి రాదండి, అవి పూజారులకే తెలుస్తుంది కదా ఏం చేస్తున్నారు అనేది.
గోవింద శ్రీభుతం మయా దేవ ఇదం స్నానాసనం ధ్వని సమారవేరమపరం శుభం స్నానాసనం మహత్ ఆసాదయా సుస్నానార్థం మదనుగ్రహకామ్యదా.
వీడియో తీస్తాను.
ఓం గోవింద అధ పురుషో హ వై నారాయణో గావయత ప్రజాశ్రుతేయేతి నారాయణ నితచందాగుంసి నారాయణ దేవ సముత్పద్యంతే నారాయణే ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే ఏతదృగ్వేద.
స్టోరేజ్ ఎక్కాలి డైరెక్ట్ మాకే ఆ ఫోన్ ఎవరిదిరా? ఏం ఫోన్ అది? వివో.
ఇప్పటిదాకా పూజారి అభిషేకం చేసిండు కదా, ఇప్పుడు మేము తీసుకెళ్ళిన రాగి చెంబులో వాటరు మన చేతులతో మనం స్వయంగా వాళ్ళందరికీ అభిషేకం చేయాలి. ఎంత అదృష్టం ఉండాలి కదండి ఇలా మన చేతులతో స్వయంగా అభిషేకం చేయడము. ఇక్కడ పాప నేను ఇద్దరం కలిసి అభిషేకం అయితే చేసినాం. ఆ తర్వాత ఇక అందరూ కూడా చేస్తున్నారన్నమాట, ఒకరి తర్వాత ఒకరము. ఇలా నెమ్మదిగా చేసిన తర్వాత ఇక టెంకాయ కొడుతున్నాము. ఇక్కడ పాప టెంకాయ కొట్టింది. ఆ తర్వాత నేను కూడా టెంకాయ కొట్టేసి ఇక ప్రసాదం తీసుకొని అయితే ఇంటికైతే రావడమే. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ నైన్ థర్టీకి ఉంటుంది. రాముల వారి సీతమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది అన్నమాట. ఈ పండుగ అనేది మా ఊర్లో ఫస్ట్ టైం జరుగుతుందంటండి. ఈసారే కొత్తగా విగ్రహాలు తీసుకొచ్చిర్రు. ఇప్పుడు శ్రీరామనవమి కాదు కదా, ఇప్పుడు కళ్యాణం చేస్తున్నారు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఫస్ట్ టైం కాబట్టి మేము విగ్రహ ప్రతిష్ఠ చేసిన సంవత్సరం మహోత్సవం ఉంది కదా, దాని తర్వాత ఇది చేసుకోవచ్చని పూజారులే చెప్పారనమాట. అందుకోసం మా ఊర్లో శ్రీరామనవమి రాకముందే ముందే చేసేసుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా పెద్దగా గ్రాండ్గా చేసిర్రు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye bye. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.